Hey guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా సంక్రాంతి వీడియోస్ వస్తున్నాయి. ఇదేంటంటే కనుమ రోజు వ్లాగ్ అనమాట. తెలిసిందే కదా మీకు, నేను ఆల్రెడీ చెప్పాను హౌస్ తీసుకున్నాం, వర్క్ స్టార్ట్ అయింది అని చెప్పేసి. సో అందుకనే వీడియోస్ అనేవి కొంచెం డిలే అవుతున్నాయి, ఏమనుకోవద్దు. బట్ నా వీడియోస్ అన్నీ మీరు నేను అప్డేట్ చేసినవి, అప్లోడ్ చేస్తున్నవన్నీ కూడా కంటిన్యూస్గా చూస్తున్నందుకు అందరికీ కూడా thank you so much. ఇదేంటంటే కనుమ రోజు వ్లాగ్ అనమాట. మిక్స్డ్ కనుమ అండ్ ముక్కనుమ అని అనుకోండి. సో కంటిన్యూషన్ అయిపోతుంది, చూసేయండి. ఇది అందరం కలిసి ఎక్కడుంటే అక్కడే సంక్రాంతి కదా. సో మేమందరం కూడా ఇక్కడ మా సత్యమావయ్య అన్నారు, సత్యమావయ్య ఇంటి పెద్దాపురం వెళ్ళామన్నమాట లంచ్కి. యాక్చువల్గా మామయ్య వాళ్ళు అక్కడ ఉంటారు. అందరం కలిసి ఇక్కడే సెలబ్రేట్ చేసుకుందాం వచ్చేయండి అంటే ఇంకా వెళ్ళిపోయాం. ఇక్కడ చూసారా చక్కగా చేపల పులుసు, చేపల గ్రేవీ రెడీ అయిపోతుంది. అండ్ ఆల్రెడీ మార్నింగ్ టిఫిన్కి గారెలు అండ్ నాటు కోడి అయితే అయిపోయిందనమాట. అక్కడ చూపిస్తున్నాను చూడండి. అండ్ ఇది ఏంటంటే ఫిష్ ఫ్రై, సందువా ఫ్రైకి అన్నీ కలిపి పెట్టేశారు. అండ్ వెజ్ కూడా చిక్కుడుకాయ కూడా అండ్ అలాగే రసం. ఎప్పుడు కూడా ఎన్ని నాన్ వెజెస్ ఉన్నా కంపల్సరీ వెజ్ తినేవాళ్ళు మా ఫ్యామిలీలో ఒకళ్ళు ఉంటారు. సో వాళ్ళ కోసం అనమాట. చూసారా ఎంత సరదాగా ఉంటామో. మా ఫ్యామిలీ అంటే మాకు చాలా ఇదనమాట. అందరం కూడా కలుస్తాము ఎప్పుడు కూడా రెగ్యులర్గా family meetup, family lunch, family dinner అలా ఏదో ఒకటి ఉంటుంది మాకు. ఎంత లేదన్నా 2 వీక్స్కి ఒకసారి అయినా కూడా. సో ఇదేంటంటే ఇంకా పెద్దాపురంలో కనుమ రోజు అనమాట. మేము అందరం కూడా కోడి పందాలకి వెళ్ళాం. యాక్చువల్గా సంక్రాంతి రోజు పుణ్యక్షేత్రానికి వెళ్ళాం కదా, అక్కడ పందాలు ఏం చూడలేదు కదా. సో మామయ్య వాళ్ళకి చెప్తే ఇక్కడ ఉన్నాయి నడండి చూపిస్తాను అని చెప్పేసి మమ్మీ వాళ్ళతో సహా అందరం వెళ్ళాం అన్నమాట. ఎందుకంటే మా వాళ్ళల్లో అసలు ఎవ్వరం కూడా కోడి పందాలకి ఎప్పుడు వెళ్ళలేదు, చూడలేదు. సరే అందరం కూడా ఫర్ the first time లైవ్లో చూద్దామని చెప్పేసి వెళ్ళాము. అక్కడ చూసారా వైబ్ ఎలా ఉందో, కోడి పందాల వైబ్. అప్పటికి మేము వెళ్ళేసరికి అరౌండ్ 3:30 అలాగ అయిపోయిందనమాట. ఇవి చూస్తున్నారా, ఓడిపోయిన కోళ్ళన్నీ కూడా చికెన్గా అయిపోతుంది, లేకపోతే చికెన్ పకోడీ అక్కడే వేసేస్తున్నారు, అక్కడే తినేస్తున్నారు, లేదంటే కొంతమంది పట్టుకెళ్ళిపోతున్నారు. నెక్స్ట్ పందానికి కోళ్ళు అవి రెడీగా ఉన్నాయి. మేము వెళ్ళి కొంచెం సమ్ ఫోటోషూట్ కూడా చేసుకున్నాము కోడులతో.
ఉందా?
ఇలా పట్టుకొని ఫోటో దిగుతా.
పట్టుకోనా బాబాయ్, వద్దు బాబాయ్ భయం.
వచ్చా? కాళ్ళు కట్టేశారు కదా. ఇది కనిపిస్తుందా?
హ్మ్.
ఏ జాంపేటలో అమ్మే కోళ్ళు కాదురా ఇవి.
మా విహాన్ చూసారు ఇక్కడ జాంపేటలో అమ్మే కోళ్ళు అంటున్నాడు. యాక్చువల్గా జాంపేట చిన్న బజార్ చేపల మార్కెట్ ఉంటుంది కదా, అది ఏంటి చికెన్ మార్కెట్ అన్నీ ఉంటాయి. సో వాడేమనుకుంటున్నాడంటే తినే కోళ్ళు అనుకొని ఇవి అక్కడే ఉంటాయి కదా ఇక్కడే ఉంది అని అంటున్నాడు, వాడికి తెలియకుండా. కానీ పందెం కోళ్ళు అని తర్వాత వాడికి తెలిసింది. ఇక్కడ ఏంటంటే నేను ఫర్ the first time లైవ్లో, లాస్ట్ టైం అదే అక్కడ పుణ్యక్షేత్రంలో చూడలేదు కదా, ఇక్కడ చూసామన్నమాట. గ్యాలరీ కూడా అరేంజ్ చేశారు. సో మేము అందరం అక్కడికి వెళ్ళి కూర్చొని కొంచెం మా లేడీస్ కలిపి ప్లేస్లు ఇచ్చారు, చూసామన్నమాట. ఫస్ట్ ఇక్కడ ఏంటంటే అటొక బ్యాచ్ ఇటొక బ్యాచ్ వాళ్ళు వాళ్ళ కోడల్ని పట్టుకొని ఏమంటారు పందెం మాట్లాడుకుంటున్నారు అనమాట. వాళ్ళ రేట్ అది సెట్ అయిపోయిన తర్వాత జనాల్లోకి వస్తున్నారు. మినిమం వచ్చేసి బెటర్ 1000 are 1500 అనుకుంటా. సో స్టార్టింగ్ అది ఎవరు ఏ కోడి మీద కావాలంటే ఆ కోడి మీద వేసుకోవచ్చు. తర్వాత అనేది పందెం అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు అక్కడ రెండు కోడుల్లో ఎక్స్పెక్టేషన్ ఒక కోడి మీద హై ఉంటుంది, తక్కువ ఉన్న కోడి మీద ఇన్ కేస్ తక్కువ ఉన్న కోడి మీద ఏంటంటే తక్కువ వేస్తున్నారు అనమాట. సో తక్కువ ఉన్న కోడి కనుక విన్ అయిపోతే డబల్ the price ఇస్తున్నారు. సో అట్లా ఉందన్నమాట పందెం అనేది. కొంచెం నేను మీకు వీడియోలో అప్డేట్ చేద్దామని తెలుసుకున్నాను అనమాట. అక్కడ కోడి పందాలు అనేవి సరదాగానే ఉన్నాయి కానీ నాకు చూస్తే మనసు అంతా ఏంటోలాగా అయిపోయింది. అది దానికి బ్లడ్ వచ్చిన తర్వాత చచ్చిపోతున్నప్పుడు మన సరదాల కోసం అట్లనే చంపుతున్నామా అన్న ఫీలింగ్ వచ్చేసింది. ఇంకా మళ్ళీ జీవితంలో కోడి పందెం చూడకూడదని డిసైడ్ అయిపోయాను నేనైతే మాత్రం. అమ్మో వాటికి కట్టే కత్తులు ఉన్నాయి చూసారు, ఇంతెంత ఉన్నాయి షార్ప్గా. అక్కడ చూస్తున్నారా కత్తి కడుతున్నారు వాటికి. నాకైతే చాలా భయం వేసింది. నాకు కత్తి మామూలుగా లేదు, కానీ మంచి భలే ఏమంటారు భలే కొట్టుకున్నాయిలే అవి మాత్రం. కానీ పాపం వాటిని అలా పడిపోయినట్టు అయిపోతే చాలా బాధ వేసింది అనమాట. అదే అనుకున్నాను ఏంటో సరదా కోడిపందెం కోడిపందెం అనుకుంటాం కానీ వాటిని బాధ పెట్టి మనం సరదా పడుతున్నాము ఎందుకురా బాబు ఇలాంటివి అని అనిపించి, అంటే చూడలేదన్న అసలు లైవ్లో ఎప్పుడూ చూడలేదన్న ఇది కూడా ఉంది. సో చూసేసి ఇంక మళ్ళీ రాకూడదురా బాబు కోడిపందాలకి, అయిపోయింది ఈసారితో ఇంకా ఫైనిష్ అనుకున్నాం అనమాట. సో కోడిపందాలు అయిపోయి ఇక్కడ నేను ఫోటోషూట్కి వెళ్తున్నాను పందాలతో. నాకు పట్టుకోవడం అంటే చాలా భయం అన్నమాట. ఏంటో మరి ఒక ఫోటో అయినా తీయించుకోవాలి కదా వాట్సాప్ పెట్టుకోవడానికి, అందుకనే.
హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మా సంక్రాంతి అయితే మాత్రం చాలా బాగా జరిగింది. చూసారు కదా వీడియోస్. నిన్న నైట్ పెద్దాపురం వెళ్ళామన్నమాట. మామయ్య వాళ్ళ ఇంట్లో అక్కడ సెలబ్రేట్ చేసుకున్నాం. అందరం ఎక్కడ కలిసి ఉంటే అదే సంక్రాంతి, అదే పండగ. సో అందరం కూడా అక్కడ సెలబ్రేట్ చేసుకున్నాం. నైట్ ఇంటికి వచ్చేసరికి 11 అయిపోయిందనమాట. ఇంకా పడుకొని ఈ నెక్స్ట్ డే మార్నింగ్ ఇది ఏంటంటే ముక్కనుమ రోజు వీడియో అనమాట. ముక్కనుమ రోజు ఇప్పుడు ఏంటంటే అనపర్తి వెళ్తున్నాము. టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ 12 అయిపోయింది. ఎక్కడైనా బయట ఫుడ్ తినేసి అలా సరదాగా అనపర్తి వెళ్ళి అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి, అక్క వాళ్ళ ఇంటికి, అండ్ అలాగే అనపర్తిలో మెయిన్గా వీరులమ్మ తల్లి జాతర ఉంటుంది కదా, ఆల్రెడీ మీకు నేను వీడియో తీసి పెట్టాను. ఇన్ కేస్ ఎవరైనా కొత్త వాళ్ళు కనుక ఉంటే ఒకసారి పాత వీడియో చెక్ చేసేయండి.
జాతరకి వెళ్ళలేదన్నమాట, మమ్మీ వాళ్ళ ఇంట్లోనే సరిపోయింది. సో ఈరోజు వెళ్ళి లాస్ట్ డే కదా, దండం అది పెట్టుకొని వచ్చేద్దామని అనుకుంటున్నాం. ఇప్పుడు ఫుడ్కి రెస్టారెంట్కి వెళ్తున్నాం. I hope ఈరోజు వీడియో మొత్తం కవర్ చేయడానికే చూస్తాను. హాయ్ గైస్, అనుపతి అయితే స్టార్ట్ అయిపోయాము. బట్ ఏంటంటే ఎలాగో 12 అయిపోయింది, దాటేసింది. లంచ్ చేసి వెళ్దామని చెప్పేసి మేము rajanagaram దగ్గర Food pyramid అనే ఒక రెస్టారెంట్ పెట్టారు, కొత్త రెస్టారెంట్. అక్కడికి వెళ్దామని ప్లాన్ చేసాము. ఇప్పుడు వరకు వెళ్ళలేదు. మరి ఈరోజు ముక్కనుమ రెస్టారెంట్ ఉందో లేకపోతే హాలిడే ఇచ్చారనేది ఇంకా తెలీదు. చూసి ఇన్ కేస్ ఉంటే కనుక ఫుడ్ అనేది మీతో నేను షేర్ చేస్తాను. అండ్ అలాగే రివ్యూ కూడా ఇస్తాను ఎలా ఉంది టేస్ట్ అనేది. ఇదిగో మా విహాన్ చూడండి ఎలా ఉన్నాడో. విహాన్ ఏం తెచ్చుకుంటున్నాను అనపర్తి? ఈ రిమోట్ కార్ అయితే తెచ్చుకుంటున్నాడు అనమాట. ఇన్ కేస్ అక్కడ బోర్ కొడితే ఆడుకోవడానికి రిమోట్ కార్ తెచ్చుకుంటున్నాడు.
rajanagaram హ్యాబిటేట్ దాటిన తర్వాత అక్కడ మనకి ఇటు సైడ్ రైట్ సైడ్ బోర్డు కూడా ఉంటుంది, 500 మీటర్స్ అవే అని చెప్పేసి. సో పక్కనే అనమాట, మనకి రోడ్ సైడ్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఫస్ట్ రాయల్ కన్వెన్షన్ హాల్ అని వస్తుంది అనమాట లెఫ్ట్ సైడ్, దాని పక్కనే Food pyramid. నేను కూడా ఫర్ the first time వెళ్ళాను. ఫుడ్ అయితే మాత్రం బాగుంది, వెళ్ళొచ్చు, ట్రై చేయొచ్చు. నేను చెప్తున్నాను కదా, బాగుంది ఫుడ్ అయితే. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్లేస్ అయితే మాత్రం చాలా బాగుంది. ఎక్కువ హైదరాబాద్ హైవేస్ మనకి విజయవాడ సైడ్ ఉంటాయి చూసారా, పెద్ద పెద్ద రెస్టారెంట్స్, సేమ్ అదే కాన్సెప్ట్తో ప్లాన్ చేశారు ఇక్కడ వీళ్ళు. ఏమంటే వైజాగ్ టు రాజమండ్రి, రాజమండ్రి టు వైజాగ్ వెళ్ళే దారిలో ఎక్కడా కూడా పెద్ద రెస్టారెంట్ లేదు అన్నట్టుగా ప్లాన్ చేసినట్టు అని అనిపించింది. బట్ పార్కింగ్ స్పేస్, పిల్లలు ఆడుకోవడానికి ప్లే ఏరియా, అండ్ ఆరామ్గా మనం లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసినప్పుడు కొంచెం ఏమంటారు రెస్ట్ కావాలి అనిపిస్తుంది కదా బాగా డ్రైవ్ చేసే వాళ్ళకి. సో రెస్ట్ కమ్ మంచి ఫుడ్ వాళ్ళు ఎంజాయ్ చేయాలంటే మాత్రం కంపల్సరీ హైవే మీద ఉన్న Food pyramid అయితే మీరు విజిట్ చేయొచ్చు. బాగుంది ఫుడ్ అయితే. నేను కూడా ఫర్ the first time వెళ్ళాను. ఫస్ట్ మేము యాక్చువల్గా 12కి వెళ్ళిపోయాం అనమాట. 12కి వెళ్తే ఇంతమంది జనాలు ఉన్నారు. మాకు 1 అవర్ పట్టింది లంచ్. లంచ్ అయి బయటకు వచ్చేసరికి అమ్మో అస్సలు ఖాళీ లేదు. ఇక్కడ ఏదైతే ఎల్లో చైర్స్ ఉన్నాయో అవన్నీ ఫిల్ అయిపోయినాయి. ప్లస్ జనాలు కూడా చాలామంది వెయిట్ చేశారు. అండ్ వాళ్ళు మినిమం 30 మినిట్స్ వెయిటింగ్ టైం అయితే చెప్పారనమాట. సో సంక్రాంతి థీమ్ కాబట్టి వీళ్ళందరూ కూడా సంక్రాంతి థీమ్తో మొత్తం రెస్టారెంట్ అంతా బాగా రెడీ చేశారు. అండ్ మెయిన్గా గ్లాసెస్ కనబడుతున్నాయి చూసారా, రెస్టారెంట్స్ అంతా పిల్లలు కనిపించేటప్పుడు గ్లాసుల్ని గుద్దుకొని దబ్బమని పడిపోతున్నారు, లేదంటే ఏడుస్తున్నారు. సో మీరు కనుక పిల్లలతో వెళ్తే కంపల్సరీ అది చూడండి. ఇక్కడ నాకు ఈ రెస్టారెంట్లో మా ఫ్రెండ్ అయితే కనిపించింది. Thank you so much Lalitha, నన్ను మాట్లాడినందుకు. పాపం నేను పాపం తన్ని చూడలేదు, బట్ తనే చూసి వచ్చి మాట్లాడింది. Thank you so much. చిన్నప్పుడు ఫ్రెండ్ అనమాట. మేము కాలేజ్ స్కూల్ కలిపి చదువుకున్నాము. సో ఫ్రెండ్ని కూడా కలిసాను అనమాట సంక్రాంతి రోజున. అండ్ అలాగే Food pyramid మీకు మెనూ కూడా చూపించేస్తున్నాను. సో that ఏంటంటే మీకు ప్రైజెస్ అనేవి కొంచెం తెలుస్తుంది కదా.
నాకు కొంచెం రెగ్యులర్ రెస్టారెంట్ లాగే అనిపించింది. ప్రైజెస్ ఒక 50, 100 కొంచెం అటు ఇటు వేరియేషన్ ఉంది. బాగున్నాయి ప్రైజెస్ కూడా నార్మల్గానే ఉన్నాయి. వెరైటీస్ చాలా బాగుంది. అండ్ సిట్టింగ్ అయితే మాత్రం మీరెంతమంది వెళ్ళినా నో ప్రాబ్లం, అంత సిట్టింగ్ ఉంది. పైన కూడా ఉంది కావాలంటే. అంబియన్స్ అయ్యి కూల్గా నీట్గా చాలా బాగుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఓపెన్ కిచెన్ అనమాట. మనకి కిచెన్ అనేది గ్లాసెస్తో చాలా క్లియర్గా కనిపిస్తుంది.
అంటే వాటర్, గ్లాస్ ఆఫ్ వాటర్ అన్నమాట. చూడండి ఎంత బాగా పెట్టుకున్నాడో.
మైక్ తెచ్చుకోకుండా దాచుకో వీడియోలో అని వీడియోలో ఇలా చెప్పు.
విహాన్ కొత్త చెప్పులు కూడా చూపించేస్తున్నాడు. అవి లైట్స్ వస్తాయి కదా, ఏవి లైట్స్? అది
నాకు విహాన్ చెప్పులు ఎంత నచ్చినాయో తెలుసా అసలు, అందుకని వీడియోలో కూడా షూట్ చేశాను. యాక్చువల్గా ఇవి మొన్న సెంట్రోలో తీసుకున్నాం అనమాట. ఫ్యామిలీ అంతా తీసుకున్నామని చెప్పాను కదా, అందులో విహాన్కి ఇవి తీసుకున్నాం. నాకేంటో ఆ లైట్లు వచ్చేవి చాలా సరదా, పెద్దవాళ్ళు ఇప్పుడు వేసుకుంటే నవ్వుతారు కానీ. సో మా విహాన్కి అయితే తీసుకున్నాను. అండ్ ఇక్కడైతే మాటల్లోనే మా ఫుడ్ వచ్చేసింది. ఇదేంటంటే లూజ్ ప్రాన్స్ అనమాట. కంపల్సరీ ఒక క్రిస్పీ ఐటమ్ అనేది ఉంటుంది మా మెనూలో ఎప్పుడు చూసినా. మా విహాన్కి ఇలా కరకరలా ఆడే ఐటమ్స్ కావాలన్నమాట. సో వాడి కోసం క్రిస్పీ ప్రాన్స్ అవి చెప్పాము. క్వాంటిటీ అది బాగుంది. బట్ ఏంటంటే ప్రైస్ కాదు, ప్రాన్స్ సైజ్ అనేది కొంచెం చిన్నగా అనిపించినాయి. గోదావరి ప్రాన్స్ అంటే కొంచెం చిన్న సైజ్ వచ్చినాయేమో, బట్ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. Yes fine. And అలాగే ఇంకొకటి ఏంటంటే ఇంకొక స్టార్టర్ కూడా చెప్పుకున్నాము. అదేంటంటే చికెన్ అనుకుంటా, నాకు లేట్ అయిపోయి ఐటమ్స్ మర్చిపోయాను. ఫిష్ చికెన్ కాదు, ఫిష్ ఒకటి చెప్పాము. ఇది కూడా బాగుంది. అండ్ biryani వచ్చేసి చికెన్ ఫ్రై పీస్ biryani అయితే చెప్పుకున్నాము. కానీ మంచి స్పైసీగా అయితే ఉంది అసలు ఫ్రై పీస్ biryani అయితే మాత్రం. యాక్చువల్గా మేము కారం అయితే చాలా ఎక్కువ తింటాం, బట్ ఇక్కడ ఏంటంటే కారం ఎక్కువ అనిపించింది నాకు, స్పైసీగా అనిపించాయి. సో ఇన్ కేస్ మీకు ఎవరికైనా కావాలంటే కొంచెం తక్కువ అని అడిగినా వాళ్ళు అలా చేస్తారేమో, నాకైతే తెలీదు. బట్ సాస్ వాటితో అయితే ఓకే. చూసారా, మేము తినేసరికి టేబుల్స్ ఫస్ట్ స్టార్టింగ్ మేము వచ్చేసరికి టేబుల్స్ ఖాళీ ఉన్నాయి. తర్వాత చూసారా టేబుల్స్ అన్నీ ఫుల్ అయిపోయినాయి, అసలు ఖాళీ లేదనమాట రెస్టారెంట్. అండ్ మా biryani వచ్చేసి ఫ్రై పీస్ biryani. ఇది మాత్రం చాలా స్పైసీగా ఉంది. స్టార్టర్స్ అది ఓకే ఓకే, స్పైసీ అంత అనిపించలేదు. బట్ biryani కి వచ్చేసరికి కొంచెం కారం అయితే అనిపించింది. మీకు ఇన్ కేస్ కావాలంటే కనుక ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, ట్రై చేయొచ్చు. మేమైతే జస్ట్ వన్ biryani చెప్పేసాం. అండ్ మీకు ఇక్కడ నేను లాస్ట్లో ప్రైస్ కూడా చూపించాను, మా బిల్ ఎంత అయింది అనేది. I hope మీరు కూడా ఒకసారి ఇన్ కేస్ ఎవరైనా వెళ్ళి ఉంటే మీ రివ్యూ చెప్పండి నాకు కింద కమెంట్ సెక్షన్లో. లేదు అంటే గనక మీరు వెళ్ళకపోతే ఒకసారి ట్రై చేయండి. సో ఇక్కడ మా బిల్ వచ్చేసి ఇంత అయిందనమాట. సో ఆ రోజు మా ముక్కనుమ కూడా అయిపోయి అండ్ అటు నుంచి అటు అనపర్తి కూడా వెళ్ళిపోయాం. నేను ఆల్రెడీ అనపర్తి మీకు ముందు వీడియోలో పోస్ట్ చేస్తాను కదా అది. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే ఆ రోజు అయోధ్యలో రాముడి గుడి ప్రాణప్రతిష్ఠ ఓపెనింగ్కి మా అపార్ట్మెంట్లో ఇలా సెలబ్రేట్ చేశారనమాట. మా అపార్ట్మెంట్లో ఏంటంటే తక్కువ ఫ్యామిలీస్ ఉంటాయి, ఆ ఉన్న ఫ్యామిలీసే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ అప్పటికి మేము కూడా లేము, కొత్త ఇంటికి వెళ్ళి అక్కడ క్లీనింగ్స్ అవి చేసుకొని వచ్చేసరికి కింద ఇలా రెడీ చేశారు. రండి ప్రసాదం తీసుకోండి అంటే నేను వెంటనే ప్రసాదం అవి తీసుకొని అండ్ ఇలాగా సింపుల్గా చేసేసుకున్నాము. పులిహార అటుకులు అండ్ అలాగే పానకం ఇచ్చారు. పానకం అయితే మాత్రం యమ్మీ యమ్మీగా ఉంది. నేను ఫుల్గా పానకం ఒక గ్లాస్ పానకం తాగేసాను అన్నమాట. సో ఇదనమాట. మీ అపార్ట్మెంట్లో అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు మెన్షన్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడితో అయితే నా సంక్రాంతి వ్లాగ్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయి ఇంక ఈసారి నుంచి డైలీ వ్లాగ్స్ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి, కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ అలాగే వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అండ్ ఎవరైతే వీడియో ఫైనల్గా లాస్ట్ వరకు చూసారో వాళ్ళందరికీ కూడా thank you so much. ఇక్కడితో అయితే వీడియో నేను ఎండ్ చేసేస్తున్నా. Thanks for watching.